హాయ్ అండి, మీ అందరికీ బాగున్నారా? Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి ప్రతిరోజు కూడా మా వీడియో చూస్తూ మాకు ఎంతో మంచి కామెంట్స్ పెడుతూ తర్వాత మాకు చాలా సపోర్ట్ అందిస్తారు. మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజైతే వీడియోలో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు Beef అది మటన్ అది Beef Fry చేసి చూపించడని అడుగుతున్నారండి. మరి తప్పకుండా నన్ను అడిగిన కామెంట్స్ని బట్టి నేనైతే ఇప్పుడు Beef అయితే ఒక అరకిలో తీసుకొని మరి ఇప్పుడు ఇదైతే నేను మరి Fry చేస్తున్నానండి. మరి ఎట్లా చేస్తున్నారో చూడండి, బాగుంటుంది. మరి ఒకసారి చూసి నేను ఎలా చేస్తున్నానో మీరు నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. ఇప్పుడైతే చూడండి, కుక్కర్ అయితే నేను చిన్న కుక్కర్ తీసుకున్నానండి. అంటే ఈ యొక్క మాంసానికి సరిపోయేంత. ఇదిగో చూసారు, ఇదిగోండి మాంసం అయితే అరకిలో అండి. ఇప్పుడు నేను ఇందులో అయితే వేస్తున్నాను కుక్కర్లో. కుక్కర్లో అయితే వేసి కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి. ఇదిగోండి వాటర్, కొంచెం వాటర్ పోసి ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే 3 కాయలు అయితే కోసాను, బారుగా సీల్చి పెట్టాను. ఇదిగోండి ఇందులో అయితే మరి కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం, తర్వాత కొంచెం అయితే ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు, పసుపు, తర్వాత కారం, పచ్చిమిరపకాయలు వేసారండి. ఇది కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని ఇలాగా మనం పొయ్యి మీద పెడతామండి. పొయ్యి మీద పెట్టిన తర్వాత 4 విజిల్స్ అయితే రానిస్తానండి. ఇప్పుడు ఇది 4 విజిల్స్ వచ్చిన తర్వాత Fry ఎలా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే 5 విజిల్స్ అయితే రానిచ్చానండి. ఎందుకంటే ఒక కుక్కర్ 4, ఒక కుక్కర్ 5 అలా పడతా ఉంటే నేనైతే 5 రానిచ్చాను మాంసం ఉడకటానికి. ఇప్పుడైతే ఆపేసాను, పక్కన పెడుతున్నాను. ఇప్పుడు Fry చేసుకోవడానికి అయితే ఇదిగోండి బాండి పెట్టాను. బాండి పెట్టి పొయ్యి వెలిగించాను. బాండీలో ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత అప్పుడు చేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ అయితే ఇదిగోండి కొంచెం ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. నేను ఒక పాయ, పెద్ద పాయ అయితే ఒకటి తీసుకున్నాను, అది కట్ చేశాను, ఇవి వేస్తున్నాను. వేసి బాగా వేయించుకుందామండి. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగాలండి. నేను హైలో పెట్టాను పొయ్యి. మరి ఈ విధంగా అయితే బాగా వేయించుకుంటున్నానండి.
ఉల్లిపాయలు అయితే ఈ విధంగా చూసారా ఎర్రగా వస్తున్నాయండి, మంచిగా ఎగుతా ఉన్నాయి. ఇప్పుడు ఒక్క టమాటా కోసుకున్నానండి నేను, ఒక్క టమాటా కూడా వేస్తున్నాను ఇందులో. టమాటా ఉల్లిపాయ చక్కగా అయితే వేగుతూ ఉందండి. ఇప్పుడు ఇందులో అయితే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం వేసి ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ కలిపి అల్లం పచ్చివాసన పోయేదాకైతే వేయించుకున్నామండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పసుపు వేస్తున్నానండి. పసుపు వేసాను కదండి, వేగుతూ ఉంది. ఇప్పుడైతే మనం మరి మాంసం అయితే ఉడికించుకున్నాం కదండి కుక్కర్లో పెట్టి, అది చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఉడికింది బాగానే చక్కగా. ఇప్పుడు ఇదిగోండి ఇది తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని విధంగా ఉడికిద్దామండి కొద్దిసేపు. సరే, ఈ విధంగా అయితే మనం మూత వేయకుండా బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అయితే బాగా వేగినాయండి ముక్కలు చక్కగా అన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. మరి కొత్తిమీర నా దగ్గర లేదు, ఒకవేళ మీరు ఉంటే తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇదిగోండి కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత కొంచెం ఏమో గరం మసాలా, తర్వాత కొంచెం సాల్ట్ తక్కువగా ఉంటుందండి, ఇందా తక్కువ వేసాను, చూసుకుని వేసుకోవాలి. ఇది నాకైతే కొంచెం వేస్తున్నాను. మరి వాసన అయితే భలే ఉందండి, చాలా బాగుంది. ఇంతేనండి, ఇంకా Fry అయితే నేను ఆపేస్తున్నాను. కారం గట్ట అన్నీ సరిపోయినాయి, ఆపేస్తున్నాను. ఇదిగోండి Beef అయితే చక్కగా డీప్ ఫ్రై అయితే చేస్తాను, చాలా బాగుంటుంది, అన్నంలో కూడా వేసి తినొచ్చు. మరి ఇదిగో సరే, ఇదిగోండి ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిందండి. ఇదిగో కాలుతుంది. ఇదిగోండి ఇది 4-5 రోజులైనా బాక్స్లో పెట్టుకుంటే ఇట్లాగే ఉంటుందండి. చాలా బాగా రెడీ చేశాను నా స్టైల్లో. మా ఇంట్లో మా పిల్లలకైతే నేను ఈ విధంగానే చేస్తానండి. అందుకని నేను కూడా మీకు చేసి చూపించాను. మరి ఎంతమందికి అయితే మరి యొక్క Fry నచ్చిందో కామెంట్ చేయండి. Fry రెడీ అయిపోయింది కదండి. ఇంకా అన్నం కూడా వండేసాను పక్కన పెట్టి. చక్కగా వేడి వేడి అన్నం అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇది. నేను ఇప్పుడు మా చిన్న బాబు అయితే చదువుకుంటున్నాడు, బాబుకి అయితే ఇస్తానండి తినమని. చిన్ను ఇదిగో Fry అయితే చేశాను, చూడు ఎలాగుందో. Beef Fry అనమాట. పిల్లలకి అప్పుడప్పుడు అలా చేసి పెట్టండి. మీరు కూడా చికెన్ కానీ మటన్ కానీ Beef కానీ Fry చేస్తే చక్కగా తింటారు. కూర కంటే కూడా Fry అయితేనే బాగా ఎక్కువ తింటారు పిల్లలు ఇష్టంగా. పిల్లలే కాదండి, పెద్దోళ్ళు మనమైనా కానీ Fry అయితే బాగుంటుంది. లక్కీ కూడా వచ్చింది. అన్నీ అన్నం తింటున్నాడా? దగ్గర చూపించు.
బాగుంది.
బాగుందా? కారం గట్రా సరిపోయినాయా లేదా ఎక్కువ కారంగా ఉందా?
కారం లేదు, ఉప్పు సరిపోయింది.
అదేలే, కారాలు గట్రా కొంచెం తక్కువ వేసాను. మరి అయితే ఇదండి, పిల్లలకైతే ఈ విధంగా ఈరోజు చేశాను, పెడతాను. ఇంకున్న పిల్లలు కూడా తింటారు.
చక్కగా దీంతో పాటు రసం ఉంటే ఇంక చాలా బాగుంటుంది.
రసం అయితే ఇంక చాలా బాగుంటుంది. దాని పక్కన రసం పెడతానండి ఇప్పుడు. సరే, ఇదండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్ మాకు అందించండి. బాయ్ అండి.
ఏంది ఇది? ఎప్పటి నుంచో చూస్తుంటే ఇప్పుడు చేశారా మీరు ఈ కర్రీని? ఎప్పటి నుంచి అడుగుతున్నా నేను మీకు, Beef Fry కావాలి మా నాకు చేయమనని.
Fry చూడు అసలు ఎలాగుందో టేస్ట్ ఎలాగుందో చెప్పు.
చేశారు.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారుగా. నువ్వు నీకు కూడా ఇష్టం
చూడండి, చాలా ఇష్టం నాకు ఇట్లా చేస్తే. ఎప్పుడో చేయమంటే ఇప్పుడు చేసింది. చాలా బాగుంది మా, చాలా బాగుంది.
బాగుందా? తిను.
పాములు పట్టేవాడు పాము
మరి బాగుంది, మీరు కూడా ట్రై చేయండి అని చెప్పి మన వ్యూవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి.
ఇదిగోండి, చాలా బాగుంది Beef Fry అంట. మీరు కూడా ట్రై చేసి ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్ అండి.